లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు వచ్చేసారు. ఇప్పుడు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి
బ్రహ్మాండంగా ఉండింది. దాన్ని ప్రైవేటీకరణ చేస్తానికి పోతే రైతుల్ని కాల్చి కూడా చంపాడు. అసుమంటి నాయకుడు మళ్ళీ నేను సంపద సృష్టిస్తానంటే మళ్ళీ మనం మోసపోయాము. ఈ కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల అటు రైతులు కానీ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చప్పట్లు కొట్టాలయ్యా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మిత్రులారా,
ఈరోజు విద్యుత్ ఛార్జీలకు నిరసనగా జరుగుతున్న
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను.
బ్యానర్ ముందు పెట్టండి, బ్యానర్ ముందు ఉండాలి, మీరు వెనుకుండాలి, బ్యానర్ ముందు ఉండాలి. బ్యానర్ ముందు. జై జగన్, జై జగన్.
కొనసాగించాలి,
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను,
తగ్గించాలి.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
తగ్గించాలి కరెంటు ఛార్జీలు వెంటనే, తగ్గించాలి కరెంటు ఛార్జీలు వెంటనే, తగ్గించాలి కరెంటు ఛార్జీలు వెంటనే, తగ్గించాలి కరెంటు ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి కరెంటు ఛార్జీలను, జై జగన్.
తగ్గించాలి, తగ్గించాలి.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, కరెంటు ఛార్జీలను తగ్గించాలి, కరెంటు ఛార్జీలను తగ్గించాలి, విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, విద్యుత్ ఛార్జీలను.
తగ్గించాలి, తగ్గించాలి,
జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జై జగన్.
జై జగన్! తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
తగ్గించాలి. జై జై జగన్, జై జై జగన్.
వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను వెంటనే, తగ్గించాలి.
తగ్గించాలి.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అధిక విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి.
తగ్గించాలి.
విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి.
తగ్గించాలి.
విద్యుత్ ఛార్జీలను వెంటనే.
వర్ధిల్లాలి. జై జై జగన్.
తగ్గించాలి భారంగా ఉన్న కరెంటు ఛార్జీలను, తగ్గించాలి.
తగ్గించాలి.
భారం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు గారు మాకు అధికారంలో ఇస్తే మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, మీ అందరికీ మేలు చేస్తామని చెప్పి ఉచిత హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చూస్తే ఈ 6 మాసాల్లో ఒక్క పింఛన్ తప్పితే ఏ పథకం అమలు కాలేదు. ముఖ్యంగా సూపర్ 6, సూపర్ 7 మేము వస్తే నీకు పింఛను, నీకు 15,000, నీకు 18,000, నీకు 20,000, నీకు 25,000, రైతులకు 20,000 అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మనం చూసుకుంటూ పోతే కరెంటు ఛార్జీ మనం మాట్లాడుకుందాం. ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. పోయిన నెలలో 5,000 కోట్ల పైచిలుకు ఛార్జీల రూపంలో పెంచి ఆ పైసంతా కూడా రాబట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ జనవరిలో దగ్గర దగ్గర 9,000 పైచిలుకు కోట్ల రూపాయలు ప్రజల నెత్తినేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. మొత్తం కలిపి 15,000 కోట్ల రూపాయలని జనవరిలో తీయాలని చెప్పేసి రాబట్టాలని చెప్పేసి కూడా ఒక ప్లాన్ వ్యూహం రచించారు చంద్రబాబు నాయుడు గారు. ఒకటే అడుగుతున్నాం, ఎలక్షన్ ముందు మీరు చెప్పింది ఏందయ్యా, ఇప్పుడు చేస్తుంది ఏంటి? ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా తీసేసి వాళ్ళకు కూడా నడ్డి విరిచే కార్యక్రమం చేస్తారు మీరు. ఒకటే అడుగుతున్నాం మిమ్మల్ని సూటిగా, మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది? ప్రజలందరూ కూడా ఏం చేయాలో అర్థంగా దిక్కుతో స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పథకాలన్నీ కూడా ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఎక్కువ ఇస్తానని చెప్పేసి మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లేశారు, మంచి మెజార్టీ మీకు ఇచ్చారు. మీరు చేసిన చూస్తే ఒక్క పింఛన్ తప్పితే ఏ కార్యక్రమం మీరు చేయలేదు. చేయకపోగా రేట్లన్నీ కూడా ఛార్జీలను పెంచేసి బాదుడే బాదుడే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి నిరసనగా దీనికి మేము అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మేము ఖండిస్తున్నాం. అదే విధంగా పింఛన్ తప్పితే మీరేది ఇవ్వలేదు. కారణం ఏం తెలుసా? ఈ డబ్బంతా కూడా దోసుకో దాసుకో పంచుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కడ చూసినా ఇసుక దోసుకుంటారు. రేషన్ బియ్యం
పథకాలు కూడా లేవు. ఏ స్త్రీ అయినా ఏ పిల్లవాడైనా కానీ ప్రతి సంవత్సరం ఆనందంతో బతికేవాళ్ళు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతి పథకాలన్నీ క్లోజ్ చేశారు. ఎలక్షన్ వచ్చినప్పుడు పథకాలన్నీ క్లోజ్ చేశారు. అదే పథకం ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ ఆ
ఏ స్థాయిలో అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి, వాళ్ళ బాబు లోకేష్ బాబు గారు, ఇలా దోసుకో దాసుకో కార్యక్రమం తప్పితే ప్రజలకు మంచి కార్యక్రమం ఏది కూడా మీరు చేయట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో మీరు అనుభవజ్ఞులు, జగన్మోహన్ రెడ్డి గారు కన్నా బాగా చేస్తారని చెప్పి నమ్మి మీ కోట్లు వేస్తే మీరు ప్రజలందరూ కూడా నట్టేట ముంచేశారు. అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క హామీ మీరు నెరవేర్చగలగాలి. ఎందుకంటే నెరవేర్చలేని పక్షంలో మేమందరం కూడా ప్రజల పక్షాన్ని రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మీరు ఇచ్చిన హామీలు అన్నీ కూడా మీ మెడలు వంచి ఇచ్చే మార్గం, వచ్చి తెచ్చే మార్గం మేము చేస్తామని చెప్పి ఈ సభ తెలియపరుస్తుంటారు. ముఖ్యంగా మహిళలందరికీ కూడా మేము మేలు చేస్తాం. రైతులందరూ కూడా 20,000 రూపాయలు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇతరులతో పింఛన్లు, పెళ్లి వాళ్ళకి డబ్బులు, నిరుద్యోగులకి, ఇలా దగ్గర దగ్గర సూపర్ 6 తో పాటు ఇంకో 10-14 హామీలు ఇచ్చారు. ఏ హామీ నెరవేరలేదు, నెరవేర్చాలన్న ఆలోచన మీకు లేదు. ఎక్కడ బడ్జెట్లో కూడా ఏ హామీకి ఏ పథకానికి మీరు బడ్జెట్ కేటాయించలేదు. ఒకటే దోసుకో దాసుకో కార్యక్రమం చేస్తున్నారు. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో హామీలన్నీ నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము హామీ ఇస్తున్నాను, భరోసా కల్పిస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 మండలాలు మున్సిపాలిటీ కూడా వచ్చారు ప్రజలు స్వచ్ఛందంగా. ముఖ్యంగా ప్రతి మండలంలో ఎక్కడ చూసినా కూడా ఇబ్బంది పడుతున్నారు. జగనన్న పరిపాలనలో, ఆ సువర్ణ పరిపాలనలో మాకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు పథకాల రూపాయలు వచ్చినాయ్యా, ఆ డబ్బు అయిపోయింది, మేము మోసపోయాము, దిక్కుదోసిన పరిస్థితి అని చెప్పి ఒక ప్రజలు చెప్తున్నారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మనం నమ్మి పథకాలు ఇచ్చే వాళ్ళని కూడా పక్కన పెట్టి మన కోట్లు వేస్తే ఒక్క పథకాన్ని కూడా మనం అమలు చేయలేకపోయామని చెప్పి ఇప్పుడు మనం తెలుసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఆదేశాల మేరకు తెలుసుకొని పథకాలు ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు మెడలు వంచైనా కూడా ఉచిత విద్యుత్తు, 200 యూనిట్లు ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పి అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ, ఉలవపాడు, గుడ్లూరు, కందుకూరు మండలం, వివిపాలెం, లింగసముద్రం మండలం, కనిగిరి పట్టణం చేసిన నాయకులందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలి. ఏదైతే ఈ రోజు బాధ్యతగా వచ్చారో కార్యకర్తలుగా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ యొక్క నిరసన కార్యక్రమం మనం ముగించుకొని డిఈ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో అవన్నీ కూడా అందులో పొందుపరిచాం. వారి ద్వారాగా ఈ గవర్నమెంట్ తెలియపరచాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దయచేసి మన చేపల మార్కెట్ పక్కన భోజనాలు ఏర్పాటు చేసి అందరూ భోజనం చేసేలా కోరుతున్నాము.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.